భారత్ మాతా కే, భారత్ మాతా కే. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం జిందాబాద్, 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 జిందాబాద్. बोलो भारत माता के, बोलो भारत माता के. భారతీయ జనతా పార్టీ కే. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి కాకుండా ఇంకొక పెద్ద పండగ ఒకటి ఉంది. అదేంటంటే భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం జరిగి 45 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ప్రతి మండలంలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి బూత్ లెవెల్లోనూ ఒక జెండా దిమ్మెను ఒకటి నిర్మించి దాని మీద జెండా ఆవిష్కరణ జరగాల అనేటువంటి ఒక కేంద్ర పార్టీ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఒక 50 చోట్ల జెండా ఆవిష్కరణ ప్రోగ్రాంలో పాల్గొనేదానికి వచ్చినటువంటి మన జిల్లా అధ్యక్షులు శ్రీ GM Shekhar గారికి, అలానే మాజీ శాసనసభ్యులు పార్థసారథి గారికి, అలానే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తలుపుల గంగాధరన్న గారికి, BJYM రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మిట్టా వంశీకృష్ణ గారికి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు శ్రీ కేశవరెడ్డి గారికి, సామాల కేశవరెడ్డి అన్న గారికి, జిల్లా మైనారిటీ మోర్చా అధ్యక్షులు ఇంతియాజ్ గారికి, అలానే మన వేణుగోపాల్ అన్న గారికి, వెంకటేష్ అన్న గారికి, గంగాధరన్న, తలుపుల గంగాధరన్న గారికి, ఖద్దర వెంకటరమణ అన్న గారికి, శంకర్ అన్న గారికి, అలానే ఇడగొట్టు అశోక్ అన్న గారికి, చలపతి అన్న గారికి, ఇలానే మన ముచ్చుకొట్ల గోవర్ధన గారికి, శంకర్ అన్న గారికి, వీరందరికీ అలానే మన గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ పండుగను ఇంత ఘనంగా జరుపుకోవాలి అనే ఉద్దేశం ఏంటంటే, ప్రపంచంలోకెల్లా ఎక్కువ కోట్లాది మంది కుటుంబ సభ్యులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాంటి పార్టీ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనేటువంటి నినాదంతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాగే మన భారతదేశాన్ని విశ్వగురు వికసిత్ భారత్ దిశగా తీసుకెళ్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలాంటి పార్టీలో ఒక కార్యకర్తగా ఉన్నాను అని చెప్పుకోవడానికి నాకు నిజంగా చాలా గర్వంగా ఉంది. ఇంటి మీద బీజేపీ జెండా, ఒంటి మీద బీజేపీ కండువా, చేతిలో బీజేపీ డైరీ ఉంటే ఎట్టుంటుందో తెలుసా? 100 ఏనుగుల బలం. ఒక్క బీజేపీ కార్యకర్త 100 ఇతర నాయకులకు సమానం అనేటువంటిది మన భారతీయ జనతా పార్టీలో కేవలం ఒక పార్టీలో మాత్రమే చూస్తాం. అలాంటి పార్టీ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా ఈరోజు మనం NP కుంట మండలం గౌకనపల్లి గ్రామంలో జెండా దిమ్మెను ఏర్పాటు చేసి ఇక్కడ జెండా ఆవిష్కరణ జరగడం చాలా సంతోషంగా అలానే గర్వంగా కూడా ఉంది. నా ఇంటి మీద జెండా, బీజేపీ జెండా ఎగరాలి అనేది నా యొక్క సంకల్పం. ఆ యొక్క సంకల్పాన్ని కార్యరూపంలోకి దాల్చినటువంటి నా తమ్ముళ్ళు మొఘల్ samiulla గారు, అలానే షేక్ మహబూబ్ బాషా గారు, అలానే మన యాకోబు గారు, సుబ్బయ్య గారు, వీళ్ళు దగ్గరుండి రాత్రి 2 గంటల వరకు కూడా దిమ్మెను ఏర్పాటు చేసి అప్పటికప్పుడు పెయింట్ కొట్టి నాకు సహకరించినటువంటి వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీలో చేరి మన దేశాన్ని విశ్వగురువులాగా తీసుకుపోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నాయకత్వం GM Shekhar గారి నాయకత్వం, మాజీ శాసనసభ్యులు పార్థసారథి నాయకత్వం, BJYM రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీకృష్ణ గారి నాయకత్వం.
నిజంగా ఇంతవరకు సోదరులు samiulla గారు మాట్లాడినట్టు ఈరోజు భారతదేశ వ్యాప్తంగా రెండు పండుగలు ఒకేసారి వచ్చాయి. ఒకటి శ్రీరామ నవమి, మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవము. ఈ రెండు పండుగలు కలిపి రావటము, అందులో ఈరోజు ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని కదిరి నియోజకవర్గంలో దాదాపుగా ఒక 50కి పైగా ఈ దిమ్మలను మనము ఆవిష్కరించడం జరిగింది. ఇంకా చాలా ఎక్కువనే ఉంటాయి. చాలా చోట్ల మైనారిటీ సోదరులు పెద్ద ఎత్తున ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి రావడము, వారి ఇంటిపైన స్వచ్ఛందంగా జెండాలు ఎగరవేయటమే కాకుండా వారు ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఈ జెండా దిమ్మలు ఎగరవేసి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముస్లింలకు, మైనారిటీస్కు ఏ విధంగా స్వేచ్ఛ ఉంది, భారతీయ జనతా పార్టీ పరిపాలనలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా మైనారిటీలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక స్వచ్ఛమైన పాలన అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ప్రతి చోట ఈరోజు మైనారిటీసు అందరూ స్వచ్ఛందంగా ముందుకు రావడం జరుగుతుంది. గతంలో భారతీయ జనతా పార్టీ మైనారిటీస్కి వ్యతిరేకమని చెప్పి కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష పార్టీలు ఒక అపోహలు క్రియేట్ చేసి భారతీయ జనతా పార్టీకి మైనారిటీస్ దూరం చేయాలనే ప్రయత్నం చేశాయి. కాకపోతే నరేంద్ర మోడీ గారి ఈ పాలనలో వాస్తవాలు గ్రహించి చాలామంది చదువుకున్న యువత అందరికీ తెలియజేసి ఈరోజు భారతీయ జనతా పార్టీలో రావడం జరుగుతుంది. మీరందరూ పెద్దగా విజ్ఞప్తితో ఆలోచించి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని, ఇటువంటి చదువుకున్న యువకులు ఇంకా ముందుకు రావాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ గ్రామ ప్రజలందరికీ, భారతీయ జనతా పార్టీ నాయకులకు భారతీయ జనతా పార్టీ 45వ దినోత్సవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి
జై.
భారత్ మాతాకి. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం, అలాగే శ్రీరామనవమి రెండు రావడం అనేటువంటిది చాలా ఆనందకరంగా ఉంది.
శ్రీరాముడు ఏ విధంగా సమాజ రక్షణ, ధర్మ రక్షణ కోసం కుటుంబాన్ని కూడా త్యాగం చేసేటువంటి ఒక పరిస్థితి ఉందో, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు దేశం కోసం తమ సమయాన్ని త్యాగం చేస్తూ, సమయాన్ని దేశం కోసం వెచ్చిస్తూ ఉన్నారు. ఆ కారణంగానే 2014లో ఉన్న 13 లక్షల కోట్ల రూపాయల దేశ ఆదాయం ఈరోజు 50 లక్షల కోట్లకు పెరిగింది. ఈ 50 లక్షల కోట్లకు ఆదాయం పెరిగింది అది ఎవరి జేబులోకి వెళ్తుంది? నరేంద్ర మోడీ గారి జేబులేకో, అమిత్ షా గారి జేబులేకో, ఇంకొకరి జేబులేకే కాదు పోయేది. పేద ప్రజలకు, భారతదేశం యొక్క అభివృద్ధికి, గ్రామాల్లో రోడ్లు వేయడానికి, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేయడానికి, జాతీయ రహదారులు వేయడానికి, 50-80 కోట్ల మందికి 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఇవ్వడానికి, కోవిడ్ వ్యాక్సిన్ ఉచితంగా ఇవ్వడానికి, ఎవరు ఇల్లు అడిగినా కూడా వాళ్ళకి 1,80,000 రూపాయలు ఉచితంగా ఇవ్వడానికి, మరుగుదొడ్లు ఎంతమందికి కావాల్సింటే అంతమందికి ఇవ్వడానికి, గ్యాస్ కనెక్షన్స్ ఎంతమందికి కావాలంటే అంతకి ఇవ్వడానికి ఖర్చు పెడుతున్నారు. అందుకే గతంలో కన్నా ఈ రోజు లక్షలాది మంది కాదు, కోట్లాది మందికి ఈ అవకాశాలు వస్తున్నాయి. దాంట్లో హిందువా, ముస్లిమా, క్రైస్తవుడా, జైనుడా, నమ్మేవాడా, దేవుణ్ణి నమ్మేవాడా, నాస్తికుడా అనేటువంటి తేడా లేదు. భారతీయుడైతే చాలు, ఈ హిందుస్థాన్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ అవకాశాలు కల్పిస్తున్నారు. అందుకే ప్రతి ఒక్కరి ఆదాయం పెరుగుతోంది. ఇప్పటికే దాదాపు 45 కోట్ల మందికి హామీ లేని రుణాలు బ్యాంకుల నుంచి ఇప్పించారు. ఆ రుణాల ద్వారా వాళ్ళు అనేక రకాలైన సంస్థలు పెట్టారు, విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు, ఆదాయం వస్తుంది. పన్నుల రూపంలో వచ్చేటువంటి ఆదాయం పెరుగుతోంది. కాబట్టి ఈరోజు మన దేశం యొక్క ఆదాయం పెరుగుతోంది. ఇదే సందర్భంలో 60 సంవత్సరాలుగా ముస్లింలని ఒక ఓటు బ్యాంకు మాత్రమే చూసి వాళ్ళ అభివృద్ధి చెందితే ఎక్కడ వాళ్ళకు విజ్ఞానం వస్తుందో, వాళ్ళకి విజ్ఞానం వస్తే వాస్తవం ఎక్కడ తెలుసుకుంటారో అని వాళ్ళని మతం యొక్క పేరుతో, మతం యొక్క ముసుగులో వాళ్ళని మీరంతా ఒక సపరేట్, మీరంతా వేరే రకంగా ఉండాలి, మీరు పొరపాటు కూడా హిందువులతో కలవకూడదు అని చెప్పారో ఆ చరిత్ర ఇప్పుడు వెళ్ళిపోయింది. ఈరోజు ఉత్తరప్రదేశ్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, భారతీయ జనతా పార్టీ పరిపాలించే గుజరాత్లో కానీ ఎక్కడ కానీ మత ఘర్షణలు లేవు. అందరూ ప్రశాంతంగా ఉన్నారు. అందరూ మైనార్టీ సోదరులు అభివృద్ధి చెందుతున్నారు, అందరు హిందువులు అభివృద్ధి చెందుతున్నారు, అందరు క్రైస్తవులు అభివృద్ధి చెందుతున్నారు. ఈరోజు వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చారు. ఒకసారి చూస్తే మన పక్కనే ఉన్న పుట్టపర్తి సాయిబాబా ఆశ్రమం ఉంది. అది ఒక హిందూ ఆశ్రమం. సాయిబాబా యొక్క గారి పేరుతో ఒక హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో ఎలాంటి పేదవాడు వెళ్ళినా కూడా దాదాపుగా 10 నుంచి 20 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి యొక్క గుండె ఆపరేషన్ అక్కడ ఉచితంగా చేస్తారు. అది హిందువా, ముస్లిమా, క్రైస్తవుడా, లేకపోతే డబ్బున్నవాడా అనేటువంటిది కాదు. ఎవరికైనా సరే అవసరమైతే అక్కడ పూర్తి ఉచితంగా ఆరోగ్యం చేస్తారు. కిడ్నీలు మార్చడానికి కూడా కావాల్సిన వ్యవస్థ అక్కడ ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికి ఎలాంటి కంటి జబ్బులు వచ్చినా కూడా అక్కడ ఉచితంగా వైద్యం ఇస్తారు. ఏ పరిస్థితుల్లో వెళ్ళినా కూడా అక్కడ చూసేటువంటి వాళ్ళే, అతను మనిషా కాదా, మనిషి అన్న ప్రతి ఒక్కరికి చేస్తారు. అదేవిధంగానే సత్యసాయిబాబా బాబా గారి యొక్క ఆధ్వర్యంలో దాదాపు 2000 కోట్ల రూపాయల పైగా మన యొక్క ప్రాంతానికి కూడా మంచినీటి సౌకర్యం కల్పించారు, తమిళనాడుకు మంచినీటి సౌకర్యం కల్పించారు. అలాగే స్కూళ్ళు పెట్టారు, ఆ స్కూళ్లలో అనేక మంది ఉచితంగా విద్య నేర్పిస్తున్నారు. మరి వక్ఫ్ పేరుతో ఈ ఆశ్రమాలన్నిటికన్నా కూడా లక్షలాది ఎకరాలు భూములు ఉన్నాయి, దాని నుంచి కోట్లాది రూపాయల నిధులు వస్తున్నాయి. వక్ఫ్ ఎక్కడైనా ఒక్క ఉచిత హాస్పిటల్ ముస్లింలకే కానివ్వండి, ఇక్కడ హిందూ ధర్మస్థానాలు అందరికీ చేస్తోంది. నువ్వు వద్దు, మైనార్టీ సోదరుల్లో ఉండే పేదవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు ఒక హాస్పిటల్ ఏమన్నా పెట్టింది ఆ వక్ఫ్? ఒక స్కూల్ ఏమన్నా పెట్టింది ఆ వక్ఫ్? ఒక అనాథ శరణాలయం ఏమైనా పెట్టింది ఆ వక్ఫ్? ఇవన్నీ కాదు, దాంట్లో వచ్చే డబ్బులు దోచుకునే సలావుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు ఆ వక్ఫ్ ఆస్తుల్ని ఆక్రమించుకుని ఇంతకాలం జీవించారు. ఇక ఇది చెల్లదు అని భారతీయ జనతా పార్టీ చెబుతోంది. వక్ఫ్ నుంచి వచ్చే ఆదాయాన్ని ప్రతి పేద ముస్లిం కూడా అతని యొక్క ఆరోగ్యానికి, అతని యొక్క వైద్యకి, అతనికి చదువుకి ఖర్చు పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్న భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని మనమందరం కూడా అభినందించాలి. మనమందరము కూడా జిందాబాద్ చెప్పాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ చలో.
भारत माता के जिंदाबाद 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 जिंदाबाद। हेलो भारत माता के जिंदाबाद जिंदाबाद बीजेपी जिंदाबाद जिंदाबाद जिंदाबाद। हेलो भारत माता के भारतीय जनता पार्टी के భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పేదల నాయకుడు. ఓకే,
ఏం భయపడే పని లేదు.
అంతా సమానం. ఇంతియాజ్ బాబు పెడతారు పెడతారు. బాగా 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 సెలవు బాగా. భారత్ మాతా కే. వెంకటరామ స్వామి ఆశీస్సులు నీకు మెండుగా ఉంటాయి. యాకూబ్ భాయ్, మంచి పని చేసినావు. కామ్ ఖాదా.
భారత్ మాతాకి.
బీజేపీ జిందాబాద్ చెప్తూ చేయండి. బీజేపీ అట్లే పట్టుకో, అట్లే పట్టుకో.
వేణుగోపాల్ రెడ్డి కూడా.